SankataharaChaturthi వ్రతకథ ప్రారంభ శ్లోకం. శ్రీ గణేశాయ నమః. కథ. ఒకప్పుడు సౌమ్యప్రియ అనే వాణిజ్యుడు తన వ్యాపార పనుల నిమిత్తం దూర ప్రాంతాలకు వెళ్ళేవాడు. ఒకసారి ఆయన తిరిగి వస్తున్నప్పుడు మార్గమధ్యలో రాత్రి అయింది. ఆకలితో అలసిపోయి సమీపంలోని ఒక వటవృక్షం కింద విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆ రాత్రి చంద్రమండలం వెలుగుతో ప్రకాశిస్తోంది. ఆ రోజు SankataharaChaturthi. వాణిజ్యుడు పక్కనే ఉన్న ఒక వృద్ధ బ్రాహ్మణ కుటుంబాన్ని చూశాడు. వారు గణపతిని పూజిస్తూ వ్రతం ఆచరిస్తూ ఉన్నారు. ఆ దంపతులు గణేశుడికి నైవేద్యం సమర్పించి వ్రతకథ విని అర్చన చేసి ఉపవాసం పూర్తి చేశారు. వాణిజ్యుడు ఆసక్తిగా ఆ కార్యక్రమాన్ని గమనించాడు. వ్రతమహిమను విని వెంటనే తన మనసులో గణపతిని ఆరాధించాడు. ఆ తరువాత అతడు తన ఊరికి చేరుకున్నాడు. గణపతి అనుగ్రహంతో అతని వ్యాపారం విస్తరించింది. అపారమైన సంపద సంపాదించాడు. ఒకరోజు వాణిజ్యుడి భార్య తన భర్తను అడిగింది, ఇంత ఐశ్వర్యం, అభివృద్ధి ఎలా కలిగింది? అప్పుడు వాణిజ్యుడు తన అనుభవాన్ని చెప్పాడు. SankataharaChaturthi వ్రత మహిమ వల్లే ఈ శ్రేయస్సు కలిగింది. గణపతిని ఆరాధిస్తే అన్ని ఆటంకాలు తొలగిపోతాయి అని వివరించాడు. ఆ రోజు నుండి ఆ కుటుంబం ప్రతినెలా SankataharaChaturthi వ్రతాన్ని ఆచరించింది. వ్రత మహిమ. SankataharaChaturthi రోజున గణపతిని ఉపవాసంతో పూజిస్తే అన్ని సంకటాలు తొలగుతాయి. సౌభాగ్యం, ఐశ్వర్యం పెరుగుతాయి. కుటుంబంలో శాంతి స్థిరపడుతుంది. గణపతి ఆశీర్వచనం. మమ వ్రతం యః కరోతి తస్య సంకటమశేషం వినశ్యతి. మంగళ శ్లోకం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా.